అంతర్యామి. పరమేశ్వరుడు ఈ చరాచర జగత్తంతా కూడా సృష్టించాడు. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు మొదలైనటువంటి వాటితో మానవుణ్ణి సృష్టించాడు. ఈ రకంగా సృష్టించినటువంటి దేహంలో తాను ప్రవేశించాలి అనుకున్నాడు. అలా ప్రవేశించడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి పైనుంచి అంటే బ్రహ్మరంధ్రం ద్వారా, రెండవది కింద నుంచి. కింద నుంచి అంటే కాళ్ళ ద్వారా. ఇలా కింద నుంచి ప్రవేశించడం అనేది సేవకా లక్షణం. అందుకని బ్రహ్మరంధ్రం ద్వారానే మానవ శరీరంలో ప్రవేశించాడు. ఈ రకంగా ప్రవేశించిన తర్వాత జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, నవరంధ్రాలు వీటితో కూడినటువంటి ఈ దేహంతో భోగాలన్నీ కూడా అనుభవిస్తూ నేను నాని నాది అనేటటువంటి అహంకార మమకారాలకు లోనైపోయాడు. అంటే అవిద్యాపూరితుడయ్యాడు, దేహమే తాను అనేటటువంటి భ్రాంతికి లోనైపోయాడు. ఈ భేదం గనక తొలగిపోయినట్లయితే ఆ జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే అయిపోతాయి. ఈ రకంగా జగత్తులో ఉన్నటువంటి ప్రతి శరీరంలోనూ ప్రవేశించినటువంటి వాడై ఆ చైతన్యమూర్తి అంతర్యామి అయ్యాడు. ప్రతి జీవి యందు కూడా ఆ చైతన్యం ఉండటం వల్లనే ఆ జీవి చలించగలుగుతూ ఉన్నది. ఉదాహరణకి కన్ను చూడండి, కంటికి చూసేటటువంటి శక్తి లేదు. అలా గనక ఉన్నట్లయితే కళ్ళున్న వాళ్ళంతా చూడగలగాలి, కానీ గుడ్డివాళ్ళు చూడలేరు. గుడ్డివాడికి కూడా కళ్ళున్నాయి, కానీ ఆ కళ్ళకి చూసే శక్తి లేదు, అందుకే అతడు చూడలేడు. ఈ రకంగా కంటికి చూసేటటువంటి శక్తినిచ్చేది అదే చైతన్యాన్నిచ్చేది, అదే ఆత్మ. చెవికి వినే శక్తినిచ్చేది ఆత్మ. పరమేశ్వరుడు సర్వాంతర్యామి, ఈ చరాచర జగత్తు అంతా కూడా నిండి ఉన్నాడు. అన్నింటికీ కూడా తన చైతన్య శక్తిని ప్రసాదిస్తూ ఉన్నాడు. అంతదాకా ఎందుకండి? ఇప్పుడు చూడండి, గర్భంలో ఉన్నటువంటి శిశువు ఉన్నది అన్నాం, దానికి ఏడో నెలలో ప్రాణం వస్తుంది అన్నాం. అంటే అంతకుముందు ప్రాణం లేదా ఏంటి? ప్రాణం లేకపోతే ఆ శిశువు పిండం లోపల ఉన్నటువంటి ఆ శిశువు ఎలా ఎదుగుతుంది? ఎదిగింది అంటే ప్రాణం ఉన్నదనే. మరి ఏడవ నెలలో వచ్చేదేమిటి? చైతన్యము. అదే చలనం. ఆ శిశువుకి చలనాన్ని ఇచ్చేటటువంటిది అదే చైతన్యము, అదే అంతర్యామి ఆత్మ. ఇక ఆ పరమేశ్వరుడు తమలో ఉన్నప్పటికీ కూడా జీవులకు అతన్ని గురించి ఏమాత్రమూ తెలియదు. కానీ అతడి వల్లనే ఆ జీవులన్నీ కూడా, ఆ ప్రాణులన్నీ కూడా, ఆ వస్తువులన్నీ కూడా నియంత్రించబడుతూ ఉంటాయి.
పరమేశ్వరుడు భూమిలో ఉంటాడు, భూమి అతడిని ఎరగదు, భూమి అతడి శరీరం. కానీ భూమి లోపల ఉంటూనే భూమిని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. జలం లోపల ఉంటాడు, జలమే అతడి శరీరం. కానీ ఆ జలం అతడిని ఎరగదు. జలం లోపల ఉంటూనే జలాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అగ్ని లోపల ఉంటాడు, అగ్ని అతడి శరీరం, అగ్ని అతన్ని ఎరగదు. అగ్ని లోపల ఉంటూనే అగ్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. వాయువు లోపల ఉంటాడు, వాయువే అతడి శరీరం. వాయువు లోపల ఉంటూనే వాయువుని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. ఆకాశంలో ఉంటాడు, ఆకాశమే అతడి శరీరం, ఆకాశం అతడిని ఎరగదు. ఆకాశంలో ఉంటూనే ఆకాశాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. జులోకంలో ఉంటాడు, జులోకమే అతడి శరీరం, జులోకం అతడిని ఎరగదు. జులోకంలో ఉంటూనే జులోకాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. ఆదిత్యలోకంలో ఉంటాడు, ఆదిత్యలోకమే అతడి శరీరం, ఆదిత్యలోకం అతడిని ఎరగదు. ఆదిత్యలోకంలో ఉంటూనే ఆదిత్యలోకాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. దిక్కుల ఎందుంటాడు, దిక్కులే అతడి శరీరం. కానీ దిక్కులు అతన్ని ఎరగవు. దిక్కుల యందు ఉంటూనే దిక్కులను నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. సూర్యుడిలో ఉంటాడు, సూర్యుడే అతడి శరీరం. కానీ సూర్యుడు అతన్ని ఎరగడు. సూర్యుడిలో ఉంటూనే సూర్యుడిని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. చంద్రుడిలో ఉంటాడు, చంద్రుడే అతడి శరీరం. కానీ చంద్రుడు అతన్ని ఎరగడు. చంద్రుడిలో ఉంటూనే చంద్రుణ్ణి నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. నక్షత్ర మండలంలో ఉంటాడు, నక్షత్ర మండలం అతన్ని ఎరగదు. నక్షత్ర మండలమే అతడి శరీరం. కానీ నక్షత్ర మండలంలో ఉంటూనే నక్షత్ర మండలాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అంధకారంలో ఉంటాడు, అంధకారమే అతడి శరీరం. అంధకారం అతన్ని ఎరగదు. అంధకారంలో ఉంటూనే అంధకారాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. తేజస్సులో ఉంటాడు, తేజస్సే అతడి శరీరం. కానీ తేజస్సు అతన్ని ఎరగదు. తేజస్సులో ఉంటూనే తేజస్సు నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. మనస్సులోనే ఉంటాడు, మనస్సే అతడి శరీరం. కానీ మనస్సు అతన్ని ఎరగదు. మనస్సులో ఉంటూనే మనస్సును నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ.
బుద్ధిలోనే ఉంటాడు, బుద్ధి అతడి శరీరం, కానీ బుద్ధి అతడిని ఎరగదు. బుద్ధిలో ఉంటూనే బుద్ధిని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అహంకారంలో ఉంటాడు, అహంకారమే అతడి శరీరం, కానీ అహంకారం అతన్ని ఎరగదు. అహంకారంలో ఉంటూనే అహంకారాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. చిత్తమునందే ఉంటాడు, చిత్తమే అతడి శరీరం, కానీ చిత్తం అతడిని ఎరగదు. చిత్తంలో ఉంటూనే చిత్తాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అవ్యక్తంలో ఉంటాడు, అవ్యక్తమే అతడి శరీరం, కానీ అవ్యక్తం అతన్ని ఎరగదు. అవ్యక్తంలో ఉంటూనే అవ్యక్తాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అక్షరంలో ఉంటాడు, అక్షరమే అతడి శరీరం, అక్షరం అతన్ని ఎరగదు. అక్షరంలో ఉంటూనే అక్షరాన్ని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. మృత్యువునందే ఉంటాడు, మృత్యువే అతడి శరీరం, మృత్యువు అతన్ని ఎరగదు. మృత్యువులో ఉంటూనే మృత్యువుని నియంత్రిస్తాడు. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అతడు సర్వభూతాంతరాత్ముడు, పాపరహితుడు, దివ్యుడు. అతడు కనిపించడు కానీ చూస్తాడు, వినిపించడు కానీ వింటాడు. అతడు తెలియబడడు, అర్థం కాడు, కానీ అతడికి అన్నీ తెలుసు. అతడే అంతర్యామి, అతడు శాశ్వతుడు. అతడు తప్ప ఈ జగత్తులో అన్నీ నాశనమైపోయేవే. అతడే అంతర్యామి, అతడే ఆత్మ. ఈ విషయాలన్నీ ఐతరేయోపనిషత్తు, సుబాలోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తుల యందు చెప్పబడ్డాయి.